దేశంలోనే ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది, టాలీవుడ్లో కూడా పెరుగుతుంది. హిట్లు కొట్టే దర్శకులు, హీరోల రెమ్యునరేషన్ ఎక్కడో ఉంటుంది. హిట్ల మీద హిట్లు పడుతుంటే కోట్ల మీద కోట్లు పెరుగుతున్నాయి. akhanda చేసినప్పుడు ఏడెనిమిది కోట్ల రెమ్యునరేషన్తో నందమూరి బాలకృష్ణది అని టాకు. ఇప్పుడు అది కాస్త ముప్పై ఎనిమిది కోట్లకు చేరిందని టాలీవుడ్ వర్గాలు బోగట. వరుసగా హిట్లు పడడం వల్ల ఇలా మారింది అని చెప్తున్నారు. గమ్మత్తు ఏంటంటే akhanda తర్వాత స్కంద లాంటి సినిమా చేసినా కూడా బోయపాటి క్రేజ్ తగ్గలేదు. akhanda two సినిమాకు బోయపాటి రెమ్యునరేషన్ ముప్పై ఐదు కోట్లు అని వినిపిస్తుంది. ఇది కాస్త ఆశ్చర్యకరమైన సంగతే. akhanda two కావడం బాలయ్య బోయపాటి సినిమాకు భయంకరమైన క్రేజ్ ఉండడం కారణమని చెప్పొచ్చు. బాలయ్య, బోయపాటి, తమన్, సినిమాటోగ్రాఫర్, స్టంట్ మాస్టర్లు ఇలా కీలకమైన రెమ్యునరేషన్లకే ఎనభై కోట్లకు పైగా బడ్జెట్ పెట్టాల్సి ఉంటుంది. బోయపాటి సినిమా అంటే భారీ యాక్షన్ సీన్లు ఉంటాయి. వాటికి ఓ పది కోట్లు అయినా పెట్టాల్సి ఉంటుంది. మొత్తం మీద సినిమా బడ్జెట్ నూట ఎనభై కోట్ల నుంచి రెండు వందల కోట్లు ఖర్చు అవుతుందని ప్రింట్ అండ్ పబ్లిసిటీతో కలిపి అంచనా. రెండు వందల కోట్ల మేరకు థియేటర్లలో నాన్ థియేటికల్ మార్కెట్ అయితే నిర్మాతలు ఫుల్ హ్యాపీగా ఉంటారు.